నమస్కారం. శుక్రవారానికి అధిపతి శుక్రుడు. మీ జాతకంలో కానీ రాశిపరంగా కానీ శుక్రుడు బలహీనంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. ఎవరికైనా శుక్రుడు బలహీనంగా ఉన్నాడు, శుక్రగ్రహం అనుకూలంగా లేదు అని ఎలా తెలుస్తుందంటే, ఎవరైతే పగటిపూట ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో వాళ్ళకి శుక్రుడి బలం తక్కువ ఉందని అర్థం. పగటిపూట ఎక్కువ నిద్రపోతూ శక్తి సామర్థ్యాలు లేనట్లుగా కనిపిస్తూ ఉంటే శుక్రుడు చాలా బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాగే జీవిత భాగస్వామితో, తల్లితో తరచుగా విభేదాలు ఏర్పడుతున్నా, మీ సంతానంలో స్త్రీ సంతానంతో గొడవలు ఎక్కువ అవుతున్నా శుక్రుడి బలం తక్కువ ఉందని అర్థం. ఎవరికైనా సరే వాళ్ళ పిల్లల్లో ఆడపిల్లలతో గొడవలు ఉంటే గనక, ఆడపిల్లల కుటుంబాలతో గొడవలు ఉంటే గనక వాళ్ళకి జాతకంలో శుక్రుడి బలం తక్కువ ఉందని అర్థం. అలాగే ఎవరికైనా సరే పాల వ్యాపారం చేస్తున్నా, పంచదార వ్యాపారం చేస్తున్నా ఆ వ్యాపారాల్లో ఎప్పుడూ నష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటే జాతకంలో శుక్రుడి బలం తక్కువ ఉందని అర్థం. ఆర్థికంగా ఎంత ప్రయత్నించినా సరే జీవితంలో అభివృద్ధి సాధించలేక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే జాతకంలో శుక్రుడి బలం తక్కువగా ఉందని అర్థం. మహిళలకి గైనిక్ సమస్యలు ఉన్నట్లయితే వాళ్ళకి శుక్రుడి బలం తక్కువ ఉందని అర్థం. ఈ సంకేతాలు ఏవి కనిపించినా సరే జాతకంలో శుక్రుడి బలం తక్కువగా ఉందని తెలుసుకోవాలి. అటువంటప్పుడు శుక్రుడిని బలోపేతం చేసుకుని ఈ సమస్యల నుంచి బయటపడటానికి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక శుక్రగాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన శుక్రగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. ఇది శుక్రగాయత్రి మంత్రం. దీన్ని రోజు ఇరవై ఒక్కసార్లు పఠిస్తే శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే శుక్రుడి బలం పెరగటానికి పరిహార శాస్త్రంలో చెప్పిన కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, శుక్రవారం పూట ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కొద్దిగా పెరుగు, కొంచెం పంచదార నోట్లో వేసుకుని వెళ్ళాలి. అలా వెళుతూ ఉంటే శుక్రబలం పెరుగుతుంది. లేదా ఏ ముఖ్యమైన పనిని ప్రారంభించినా ఎప్పుడైనా సరే పెరుగు పంచదార తిని వెళితే శుక్రబలం విశేషంగా పెరుగుతుంది. శుక్రుడి బలం పెరగటానికి ఆవు నెయ్యి విశేషంగా సహకరిస్తుంది. శుక్రవారం పూట ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో దీపారాధనల నిమిత్తమై ఆవు నెయ్యి సీసాను ఇవ్వండి. అలా శుక్రవారం దేవాలయంలో ఆవు నెయ్యి సీసా దీపారాధనల కోసం ఇస్తే ఆ ఇంట్లో సభ్యులందరికీ కూడా శుక్రబలం పెరుగుతుంది. అలాగే ఆహార పదార్థాల్లో ఆవు నెయ్యిని వినియోగించే వాళ్ళకి శుక్రబలం ఎక్కువగా ఉంటుంది. సహజంగా ప్రతి ఇంట్లో కూడా గేదె నెయ్యి వినియోగిస్తూ ఉంటారు. కానీ ఆహారంలో ఆవు నెయ్యి వినియోగించే కుటుంబంలో అందరికీ కూడా శుక్రుడి బలం ఉంటుంది. ఆ ఇంట్లో ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది.
అదేవిధంగా శుక్రుణ్ణి బలోపేతం చేసుకోవాలంటే శుక్రవారం రోజు ఉదయం పూట పెరుగు ఎవరికైనా దానం ఇవ్వండి. శుక్రవారం ఉదయం పూట పంచదార ఎవరికైనా దానం ఇవ్వండి. దానివల్ల శుక్రుణ్ణి బలోపేతం చేసుకోవచ్చు. అలాగే శుక్రుడి బలం పెంచుకోవాలంటే వయసులో బాగా పెద్దవాళ్ళకి శుక్రవారం పూట నమస్కారం చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నట్లయితే శుక్రుడి బలాన్ని విశేషంగా పెంచుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించినట్లయితే శుక్రుడి బలం పెరుగుతుంది. శుక్రుడు బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అదేవిధంగా మంత్రశాస్త్రపరంగా శుక్రుడి బలాన్ని పెంచుకోవటానికి ప్రతిరోజు దీపారాధన చేశాక ఏ శుక్రగాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్రః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. మీ జాతకంలో మీ రాశిపరంగా శుక్రుణ్ణి బలోపేతం చేసుకుని శుక్రగ్రహ దోషాల వల్ల ఏర్పడే సమస్యల నుంచి బయటపడండి. స్వస్తి.